Hello, hi friends, welcome to our channel. నేను మీ KMR. So friends, ఇవాళ అయితే మీకు ఒక 200 గజాల ఈస్ట్ ఫేసింగ్ ప్లాట్ అనమాట. ఇక్కడ ఫెన్సింగ్ వేసుకున్న దాని పక్కకైతే చూపిద్దామని వచ్చేసాను. సో ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళిపోయే ముందు చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మాతో కలిసి మీరు కూడా రియల్ ఎస్టేట్ పార్ట్ టైం అయినా ఫుల్ టైం అయినా చేయదలుచుకుంటే వెంటనే ఇక్కడ కనబడుతున్న నంబర్కి అయితే కాల్ చేయండి ఫ్రెండ్స్. సో ఇప్పుడు మీకు ఒక ఈస్ట్ ఫేసింగ్ ప్లాట్ ఇక్కడ చూడండి. ఈ ఫెన్సింగ్ వేసుకున్న దాని పక్కనే DTCP approved layout అనమాట. ఇది చాలా ఓల్డ్ వెంచర్, 40 ఎకర్స్. అయితే ఇందులో మనకు సెంటర్లో ఇప్పుడు కనబడుతున్న ఈ 40 ఫీట్ రోడ్డుకే ఆ ఫెన్సింగ్ వేసుకున్న దాని పక్కనే అనమాట ప్లాటు. సో చుట్టూ కూడా మొత్తం కూడా మామిడి తోటలు, చుట్టుపక్కల విలేజెస్, ఫామ్ హౌసెస్ ఇవన్నీ ఉన్నాయి. ఆ గుట్టలు ఏదైతే కనబడుతున్నాయో అదంతా కూడా మనకు Future City lands అనమాట. ఇది వచ్చేసి శ్రీశైలం హైవేకి జస్ట్ లోపలికి 3 కిలోమీటర్ల లోపల ఉంటుంది. పక్కనే ఉన్న డెవలప్మెంట్ ఏంటంటే ఇక్కడ పక్కనే మహేశ్వర పిరమిడ్ అని పెద్ద జ్ఞాన కేంద్రం ఉంటుంది. సో దీని చుట్టుపక్కల విలేజెస్.